హలో అండి, welcome back to Vemana's Kitchen. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీ సర్వపిండి నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్స్ వరిపిండి, అదే రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ శనగపిండి, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే ఒక గంట ముందు నానబెట్టిన పెసరపప్పు వేసుకుని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీటన్నిటిని కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా కలుపుకుంటూ తర్వాత ఇందులోనే కొంచెం సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా మనం చపాతీ ముద్దలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పిండి తీసుకొని మనం రౌండ్గా బాల్లా చేసుకొని దాన్ని మనం తవా మీద పెట్టుకుని కొంచెం కొంచెంగా వాటర్ తడి చేసుకుంటూ దీన్ని మొత్తం వత్తుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనికి మధ్యన చిన్న చిన్న రంధ్రాలు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి సర్వపిండి బాగా కుక్ అవుతుంది. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో simple and easy Telangana famous sarvapindi ready. వంట రాని వారు కూడా ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు గనక నా వీడియో నచ్చితే please subscribe. Thanks for watching. Bye.